అందరికీ నమస్కారం. Welcome to my channel. ప్రియమైన మకర రాశి సోదర సోదరిమణులారా, ఈ ఫిబ్రవరి 4 నుంచి 11 వరకు మీ జీవితంలో జరగబోయే సంఘటనలు సాధారణమైనవి కావు. ఇవి మీ భవిష్యత్తు దిశనే మార్చేంత బలమైన సూచనలు. ఇన్నాళ్ళు నా జీవితం ఎందుకు ఇలా ఉంది, నేను కష్టపడుతున్న ఫలితం ఎందుకు రావడం లేదు, ఎప్పుడొచ్చేది నా మంచి కాలం అని అనుకున్న ప్రతి మకర రాశి వారికి ఇప్పుడు దేవుడు సమాధానం చెప్పబోతున్న సమయం ఇది. ఈ వారం మీ జీవితంలో ఓర్పు, కష్టం, నిజాయితీ వీటికి పరీక్ష ముగిసి ఫలితం మొదలయ్యే కాలం మొదలయ్యింది. ఈ వీడియో చివరి వరకు వినండి. ఒక చిన్న విషయం కూడా మీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కుదిరితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను ఏ కొత్త వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కామెంట్ బాక్స్లో కూడా మీ రాశి ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మకర రాశి, ఈ రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారిని మకర రాశి వారు అని అంటారు. అయితే ఈ వారం మకర రాశి పైన గ్రహాల ప్రభావం ఏ విధంగా ప్రభావాన్ని చూపుతుందో ఇప్పుడు చూద్దాం. మకర రాశికి అధిపతి శనిదేవుడు. శని అంటేనే ఆలస్యం, కానీ న్యాయం తప్పదు. ఈ వారం శనిదేవుడు మీకు పరీక్షలు పెట్టిన పనులకు సమాధానాలు ఇవ్వబోతున్నాడు. మరియు బుధుడు పరిష్కారాలు చూపిస్తాడు. శుక్రుడు మీ జీవితంలో లేని సంతోషాలన్నీ తీసుకువస్తాడు. గురువు ఆశీర్వాదం నెమ్మదిగా మొదలవుతుంది. అందుకే ఈ వారం అన్నీ ఒక్కసారిగా రావు, కానీ బలంగా రావడం మాత్రం మొదలవుతుంది. ఉదాహరణకి ఒక విత్తనం నాటిన వెంటనే చెట్టు కనిపించదు, కానీ లోపల పెరుగుతూనే ఉంటుంది కదా. అలాగే ఈ వారం మీ అదృష్టం లోపల పనిచేయడం మొదలవుతుంది. ఇక ఈ వారం ఉద్యోగం, కెరీర్ ఏ విధంగా ఉండబోతోంది? మకర రాశి వారు పనిపిచ్చి వాళ్ళు. ఎవరి కోసం కాకపోయినా తమ బాధ్యతల కోసం ప్రాణం పెట్టి మరీ పనిచేస్తారు. ఇక ఉద్యోగస్తులకు ఈ వారం మీపై ఉన్న ఒత్తిడి, అంటే ఇన్ని రోజులుగా ఉన్న పని భారం మొత్తం తగ్గుతుంది.
ఇక అధికారుల వైఖరి కూడా మారుతుంది. మీ పనికి గుర్తింపు కూడా వస్తుంది. ఒక సీనియర్ వ్యక్తి లేదా ఆఫీస్లో ఉన్న స్త్రీ కారణంగా మీపై ఉన్న అభిప్రాయం మారే సూచనలు కూడా ఉన్నాయి. ఇక ఫిబ్రవరి 6 తర్వాత మీకు మీరు చేసిన కష్టానికి ప్రమోషన్ ఇవ్వాలా లేదా అనే మాటలు చర్చలకు వస్తాయి. ఇక రోల్ చేంజ్ కూడా అవుతుంది. అప్రైజల్ డిస్కషన్ కూడా జరుగుతుంది. ఇక పని లేని వారికి ఎప్పటి నుంచో ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు, కానీ మీకు కాల్ రావట్లేదు. కానీ ఈ వారం మీకు ఖచ్చితంగా ఇంటర్వ్యూ కాల్ రావడం తప్పనిసరి. పాత ప్రయత్నం కూడా ఫలిస్తుంది. సిఫారసు ద్వారా అవకాశం కూడా లభించనుంది. నిరాశపడకండి. మీ పేరు ఎక్కడో మాట్లాడుతున్నారు. ఈ వారం తప్పనిసరిగా అది వస్తుంది. ఇక ధనం మరియు అప్పుల విషయానికి వచ్చినట్లయితే ఈ వారం మకర రాశికి ధన సంబంధ విషయాలు కాస్త ఊరటని ఇస్తాయి. ఎందుకంటే మీకు ఎప్పటి నుంచో ఎక్కడి నుంచో డబ్బులు రావాలి, కానీ రావట్లేదు. కానీ ఈ వారం ఆ ఆగిపోయిన డబ్బు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక అప్పు ఇచ్చిన వాళ్ళు కూడా గుర్తొస్తారు. అనుకోని లాభాలు కూడా రానున్నాయి. ఉదాహరణకి ఈ డబ్బు రాదులే అని వదిలేసిన చోటు నుంచి ఒక మెసేజ్ లేదా కాల్ రావడం జరుగుతుంది. నెమ్మదిగా ఆ డబ్బు కూడా వసూలవుతుంది. ఇక ఫిబ్రవరి 10న పెద్ద కొనుగోలు చేస్తారు. ఏదైనా కావచ్చు, మీ ఇంట్లోనే కావచ్చు, మీ ఇంట్లో వస్తువులే కావచ్చు, ఆస్తులే కావచ్చు, లేదు అంటే వాహనాలే కొనుగోలు కావచ్చు. ఇక అప్పు ఇవ్వడం కూడా జరుగుతుంది. వీటిని కాస్త ఆలోచించి మరీ చేయండి. ఇక ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం ఎలా ఉంది ఈ వారం? ఇది మకర రాశి వారికి భావోద్వేగంగా చాలా ముఖ్యమైన వారం. ఇక దాంపత్య జీవితంలో అయితే భార్యాభర్తల మధ్య ఉన్న మౌనాలు కరుగుతాయి. ఇక మాటలు కూడా మళ్ళీ మొదలవుతాయి. ఒక చిన్న ప్రయాణం లేదా బయటికి వెళ్ళే అవకాశం కూడా రావచ్చు. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీ అదృష్టం పెరుగుతుంది. ఈ మాట ఈ వారం మకర రాశికి బలంగా వర్తిస్తుంది. అది ఎవరు? అది మీ భార్య అయి ఉండవచ్చు, మీ తల్లే కావచ్చు, మీ అక్కే కావచ్చు, మీ కూతురై ఉండవచ్చు, లేదా మీరు ఆఫీస్లో పనిచేస్తున్నట్టయితే మీ సీనియర్ మహిళ. ఆమె మాటను మాత్రం తక్కువ తీసుకోకండి. ఇక ప్రేమికులకైతే ప్రేమలో స్థిరత్వం మొదలవుతుంది. భవిష్యత్తు చర్చలు కూడా మొదలవుతాయి. పెళ్లి ఆలోచనలు కూడా రావచ్చు. కానీ ఈగో తగ్గించుకోండి. మకర రాశి వారికి ఈగోనే పెద్ద శత్రువు. ఈ వారం ఆరోగ్యం మరియు మానసిక పరిస్థితి ఎలా ఉండబోతోంది?
శరీరం కంటే మనసు ఎక్కువగా అలసిపోతుంది ఈ వారం. నిద్ర కూడా సరిగ్గా ఉండదు. ఎక్కువ ఆలోచనలు మిమ్మల్ని బాధ పెట్టేస్తాయి. ఒంటరిగా ఉన్నాననే ఫీలింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది శని ప్రభావం, భయపడద్దు. చిన్న సూచనలు చేయండి. ఉదయం సూర్యుడిని చూడండి. నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనెను ఉపయోగించండి. దేవుడి ముందు దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఈ వారం మీకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే సంకేతాలు ఏంటి మరియు శుభ సూచనలు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఈ వారం మీకు కనిపించే సంకేతాలు ఏంటి అంటే, మీకు నల్ల కుక్క కనిపించడం మరియు వృద్ధుల ఆశీర్వాదం లభించడం, శని సంబంధ విషయాలు వినిపించడం, ఇవన్నీ ఈ వారం మీకు శుభ సూచనలు. ఇక మీ అదృష్ట రంగు వచ్చేసి నీలం అంటే బ్లూ. అదృష్ట సంఖ్య 6 అంటే 6. శుభదినం శుక్రవారం అంటే ఫ్రైడే. ఇక ఈ వారం ఎలాంటి పరిహారాలు చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ పరిహారం తప్పకుండా చేయండి. శనివారం నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి మరియు ఓం శైం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. వీలైతే కార్మికులకు లేదా పేదవారికి ఏదైనా దానం చేయండి. అన్నదానమైనా పర్లేదు, ఏదైనా పర్లేదు చేయండి. ఈ పరిహారం వల్ల మీకు ఆగిపోయిన పనులు కదలడం మొదలవుతుంది. మకర రాశివారు, మీరు ఎప్పుడూ షార్ట్ కట్స్ ఎంచుకోలేదు. ఎప్పుడూ మీరు కష్టపడుతూనే ఉన్నారు. అందుకే దేవుడు కూడా నిజమైన శాశ్వతమైన ఫలితం ఇవ్వబోతున్నాడు. ఈ వారం నెమ్మదిగా అయినా మీ జీవితం సరైన దిశలోకి మల్లుతుంది. దేవుడిపై నమ్మకం ఉంచండి. మీ సమయం దగ్గరలోనే ఉంది. అంటే మీకు మంచి సమయం దగ్గరలోనే రానుంది. వీడియో నచ్చింది కదా అండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుద్దాం. ఈరోజు మీకు అంత శుభమే కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching.